బ్లో ఔట్ సుమారు ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితం పాసర్లపూడిలో ఈస్ట్ గోదావరి బ్లోఅవుట్ వచ్చింది. ఇలాగ గ్యాస్ బ్లోఅవుట్ మండి చాలా పెద్దగా మంటలు వచ్చాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి ఇంచుమించు నెల నుంచి రెండు నెలలుగా ఉజ్జాయింపులో పట్టింది. విదేశాల నుంచి చాలామంది నిపుణులు వచ్చి దాన్ని కంట్రోల్ చేయగలిగారు. ఆ టైంలో ఇంతవరకు కూడా అంతటి బ్లోఅవుట్ మళ్ళీ ఎప్పుడూ రాలేదు. వచ్చినా చిన్న చిన్నవి వచ్చాయి. మరి ఇప్పుడు ఈ బ్లోఅవుట్ చూస్తుంటే సుమారు అదే పరిస్థితిలో ఉంది. చాలా భయంకరమైన మంటలు వస్తున్నాయి. చాలా పెద్ద బ్లోఅవుట్. పాసర్లపూడి బ్లోఅవుట్ తర్వాత అదే స్థాయిలో కొంచెం భయం కొలుపుతున్న బ్లోఅవుట్ ఇది కూడా ఇప్పుడు ఈస్ట్ గోదావరిలోనే వచ్చింది బ్లోఅవుట్.
రిగ్గు చూడు, రిగ్గు రిగ్గు చూడు, రిగ్గు అలా కాలిపోతుంది మొత్తం.
పెద్దగా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా తొందరగా ఈ బ్లోఅవుట్ నమసిపోవాలని, క్లోజ్ అయిపోవాలని కోరుకుంటున్నాం.
అదే ఏదో ఆయిల్ అంట, గ్యాస్ కాదు. లీక్ అయిపోయింది మొత్తం అన్నీ అంతా అలాగ అంతా.
ఆ రిగ్గు చూడు, రిగ్గు రిగ్గు చూడు, రిగ్గు అలా కాలిపోతుంది మొత్తం.
కాలిపోతుంది అంటుంది.
ఇరుసుమండ.
ఆ రిగ్గు చూడు, రిగ్గు రిగ్గు చూడు, రిగ్గు అలా కాలిపోతుంది మొత్తం.
కాలిపోతే అంటుంది.
ఇప్పుడే కరెక్ట్ అండి అది. ఇప్పుడు కంగారు పడవలసిన పని లేదు, పేలిపోయింది కదండి. మంట వచ్చేసి అంటుకుపోద్ది గ్యాస్, ఎప్పటికప్పుడు బయటకు వచ్చేదంతా అంటుకుపోద్ది.
అటు అన్నారు కదండి.
అదే దమ్ము అన్నదే మంట వచ్చేసింది.